అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం కొట్లాట, ఏమైందో ఏమో. నువ్వెంత అంటే నువ్వెంత. ఏయ్, పార్టీ కోసం నేను మస్తు పని చేసిన. ఏందేంది పార్టీ కోసం మస్తు పని చేసినావు? ఏం చేసినావయ్యా నువ్వు? నువ్వు చేసిందంతా మూడు పువ్వులు ఆరు కాయల లెక్కనే ఉంది. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా? నిన్ను షెడుగుడు ఆడతా, నన్ను షెడుగుడు ఆడతావా, నిన్ను షెండోలు ఆడతా అని ఇంకొకరు. అబ్బబ్బబ్బబ్బా, మాటకు మాట పెరిగి మాటల తూటాలు వేరి కుస్తీ పట్టి కుర్చీలు ఎక్కి కొట్టుకున్నారు, గల్లాలు పెట్టి తన్నుకున్నారు, ఈడ్చి గుద్దుకున్నారు. పెద్ద పంచాది రచ్చ రచ్చ నడిచింది. అరే అసలు ఏమైంది రాజక్క, ఏమంటున్నావు అని అంటారా? సుడురిగా మీరే. యోగి రాజ్యము యూపీల మున్సిపల్ కౌన్సిల్ బోర్డు సమావేశంలో BJP సభ్యులు పెద్ద జవడం పెట్టుకున్నారు. అభివృద్ధి పనుల గురించి నాలుగు కోట్ల ప్రాజెక్టు మీద మాట్లాడాలని మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం పెట్టిర్రు BJP. మరి వాళ్ళకు ఏడ వచ్చిందో ఏం కథనో గాని ఇక మరీ గీ తీరుగా కొట్లాడుకున్నారు. మరి వాళ్ళ నడుమ ఏడ వచ్చిందో ఏం కథనో గాని గీ తీరుగా కొట్లాట పెట్టుకున్నారు. చూసిర్రా, అభివృద్ధి చేయమని జనం ఓట్లేసి ఎన్నుకుంటే వీళ్ళ నీళ్ళు ఎట్ట అభివృద్ధి చేసుకోవాలి? నీకెంత నాకెంత, నీకు అంతొచ్చింది నాకు ఇంతొచ్చిందని పాలు పంచుకొని ఫల్టి కొట్టిర్రు. ఇంకా ఈ కథలన్నీ చూసిన ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ గీ వీడియో క్లిప్ ని ఎక్స్ లో పోస్ట్ చేసుకున్నాడు. BJP తదంగాలు చూడుర్రి, వీళ్ళ సకదనాలు చూడుర్రి, జనాన్ని అభివృద్ధి చేయమంటే వీళ్ళ సకదనం ఈయన కనబడుతున్నది. ఇంకా వేరే ఏం చెప్పాలి? ముందుగాల భద్రత ఏర్పాట్లు చేసుకున్నాక సమీక్ష సమావేశం చేసుకోర్రి అని ఎటకారం చేసిండు. ఓ ఇక మాదైతే డబల్ ఇంజన్ సర్కారు, దేశాన్ని మొత్తం మేమే ఏలుతున్నాము, మేమే అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాము, మాది అవినీతి లేని పాలన అని చెప్పే యోగి సర్కారు ఏ తీరున అభివృద్ధి నడిపిస్తున్నాడో చూడుర్రి అని గిది చూసిన జనం అంతా మాట్లాడుకోవట్టిరి. మరి గీ ముచ్చట మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇంకా గిదుల్లా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.